Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ములక్కాయ కర్రీ. మామూలుగా మనం ములక్కాయలు టమాటాలు వేసి చేస్తూ ఉంటాము. ఈరోజు చేయబోయే రెసిపీ మామిడికాయతో ములక్కాయ కర్రీ టేస్టీగా చేయబోతున్నాము. చాలా ట్రెండీ అవుతున్న ములక్కాయ మామిడికాయ కర్రీ ఏ విధంగా చేయాలో వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్ తెలుస్తుంది అనమాట. మామిడికాయలు తీసుకొని పీలాప్ చేసుకొని సన్నగా ముక్కలు తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకున్న ముక్కలన్నీ ఆ బౌల్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ములక్కాయలని ముక్కలుగా కట్ చేసుకొని వాటికి పీసులు తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న మామిడికాయలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని అవి మెత్తగా ఎనుపుకోవాలి. మనం పప్పు ఎనుపుకుంటాం కదా, ఆ విధంగా ఎనుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చెంచాడు పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. తాలింపు మగ్గిన తర్వాత మనం ముందే కట్ చేసుకొని చిక్కు తీసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. తాలింపు అంతా ములక్కాయ ముక్కలకు పట్టే విధంగా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ అడుగు మాడకుండా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ములక్కాయ ముక్కలు ఉడికే విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కూర కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం సేపు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఆ తర్వాత ఇప్పుడు మనం ముందే రెడీగా ఉడికించుకొని పెట్టుకున్న మామిడికాయ గుజ్జుని యాడ్ చేయాలి. అంటే మనం ఉడకపెట్టిందంతా వేయవలసిన అవసరం లేదు. పులుపు తినేదాన్ని బట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు సుమారుగా యాడ్ చేసుకోవాలి.
మనం మామిడికాయలు ఉడికించుకునేటప్పుడు మరీ పులుపుగా ఉన్న కాయలు ఉడికించుకోకూడదు. మీడియంగా ఉన్న కాయలు సెలెక్ట్ చేసుకొని ఉడికించుకోవాల్సి ఉంటుంది. తగినంత గుజ్జు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల సేపు మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించుకోవాలి, ఉప్పు కారం ముక్కకు పట్టే విధంగా. ఆ తర్వాత ఇప్పుడు వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం సేపు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, ఎంతో రుచికరమైన ట్రెండీ అవుతున్న ములక్కాయ టమాటా కూర ready. Thank you for watching.